సోదర మిత్ర బంధువులందరికీ వనక్కము, నమస్కారము. This is Doctor J Reddy's education channel, Intellectual Kshatriyas channel. ఈ దినము మనము తెలుగులో తెలుగు సిరీస్లో పార్ట్ 75లో భారత్ అండ్ కాంటెంపరరీ పాలిటిక్స్ అంటే కరెంట్ రాజకీయాలను గురించి మాట్లాడుకుంటూ ఉన్నాము. టైటిల్ ఏంటంటే politics in politics one trick pony అంటే ఏమిటి? Politics, what is the meaning of meant by one trick pony? ఇది చాలా ఇంపార్టెంట్. కరెంట్ ఎస్పెషలీ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఇది చాలా కామన్ ఫీచర్ అయిపోయింది. దాదాపు many provinces, states in India, even throughout the world, even western సొసైటీస్లో కూడా వన్ ట్రిక్ పోనీస్ అంటే ఏమిటి అని మనము ఇప్పుడు విశ్లేషణ చేద్దాము. మనము ఇది విషయ సూచిక ఇండెక్స్ అన్నమాట. 76 తెలుగు సిరీస్లో ఇది పొలిటిక్స్ అన్నమాట. 75 వన్ ట్రిక్ పోనీ అంటే ఏమిటి అనే టాపిక్ పైన ఈ ప్రజెంటేషన్స్ అన్నీ నేను South Asia maps J Reddy YouTube channel, education ఛానల్లో పెట్టాను, మీరు అక్కడ తిలకించవచ్చు. వన్ ట్రిక్ పోనీ అంటే ఇప్పుడు సర్కస్లో పోనీస్ ఉంటాయి కదా, అంటే పోనీ అంటే చిన్న గుర్రం అన్నమాట, అంతే. వన్ ట్రిక్ పోనీ అంటే ఇన్ సర్కస్లో ఎ పర్సన్ who can, గుర్రం కానీ పర్సన్ కానీ can do a trick, very nice trick అనమాట. A person or a thing with only one special feature, one special talent or one area of expertise అన్నమాట. అది పర్సన్ సర్కస్లో చేసే వ్యక్తి కానీ గుర్రాలు కానీ ట్రిక్స్ చేస్తుంటాయి. ఇక్కడ పోనీ ఉంది కదా, సర్కస్లో చాలా బాగా ట్రిక్ చేస్తుంది, కానీ ఒక్కటే ఒక ట్రిక్ చేస్తుంది, అంతకంటే అది ఏమీ చేయలేదు. ఇక్కడ మనము సిమిలి అలంకారప్రాయంగా 9 రత్నాలను చూపిస్తున్నాము. ఈ గుర్రము 9 రత్నాలు మాత్రమే ఇవ్వగలదు, అంటే ఇంకొక గుర్రము 18 రత్నాలు ఇవ్వగలదు అనమాట. 9 Ratnas are 18 Ratnas అంటే ఫ్రీ బీస్ను డిస్ట్రిక్ట్ ఖజానా నుంచి తీసుకొని ఓటర్లకి ఇచ్చి ఇండైరెక్ట్గా వాళ్ళని బాండింగ్ చేసి వాళ్ళ నుంచి ఓట్లు సంపాదించుకొని నెక్స్ట్ ఎలక్షన్స్ గెలవడం. ఈ ఖజానాని ఎస్పెషలీ ఇర్రేషనల్గా ధ్వంసం చేయడం అనే ప్రకారంగా మనం అనుకోవచ్చు. అది వన్ ట్రిక్ పోనీ కదా. One trick pony is a person or a thing with only one special feature. ఇక్కడ మన ఉపమానంగా కరెంట్ తెలుగు స్టేట్స్ రాజకీయాల్లో ఒక రాజకీయ నాయకుడు ఓటర్లకు ఉచితాలను పంపడము, a politicians distributing freebies to voters. అంటే దానికి చాలా పెక్యులర్ నేమ్స్ పెడతారు, interesting name or alluring names అంటారు వాటిని. అమ్మ వడి అంటారు, నాన్న వడి, తాత వడి, బాబాయ్ వడి, ఉచిత బస్సు పాసు అండ్ రైతు బంధు, రైతు సేవ, ఉచిత aeroplane tickets, fee reimbursement, foreign education reimbursements, ఏదో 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 కొత్త పేర్లు పెడుతుంటారు అనమాట. అంటే ఈ డెమోక్రసీ అంటే జనరల్గా ఓల్డ్ అవుట్డేటెడ్ మోడల్ ఉంది. ఏంటంటే rule by the people for the people ఏదో చెప్తారు లింకన్ గారు ఏదో చెప్పినట్టు. కానీ ప్రొఫెసర్ బార్ట్లెట్, అలన్ బార్ట్లెట్, ఆయన retired professor of physics, ఇప్పుడు చనిపోయారు 10 years దాకా అయినట్టుంది. Democracy means a people voting for their own benefits, not for the general governance or society good అని ఆయన డెమోక్రసీని చెప్తారనమాట. అలా విశదీకరిస్తారు. మనము ఇక్కడ చూస్తూ ఉంటే ఇక్కడ ఈ యొక్క తెలుగు, తెలంగాణ, సీమాంధ్ర ప్రాంతాల్లో రాజకీయ నాయకులు, మనం వారి రాజకీయ నాయకులను గురించి వారి గురించి ఎక్కువ ఇది డిస్కషన్ కాదు, కాన్సెప్ట్ గురించి నేను చెప్తున్నాను. ఇది YSR CBN JMR RVR అంటే మీకు అర్థమవుతుంది. అది మనకు అంత ముఖ్యం కాదు, పర్సన్స్ ఇంపార్టెంట్ కాదు. Even western societies like United States, అక్కడ కూడా వన్ ట్రిక్ పోనీసే ఈ మధ్య ఎక్కువగా గవర్నెన్స్ జరుగుతుంది. వాళ్ళకి సోషల్ సెక్యూరిటీ ఇవ్వడము, ఈ ఫ్రీ బీ ఇవ్వడము, విపరీతంగా కరెన్సీని ప్రింట్ చేయడము, అంటే ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది, ఓవరాల్ సోషల్ గవర్నెన్స్ తగ్గిపోతుంది. ఈవెన్చువల్గా ఇది సొసైటీ పైన కమింగ్ జనరేషన్స్ వాళ్ళు దీన్ని బేర్ చేస్తారు. అంటే ఇప్పుడు కరెన్సీ ప్రింట్ చేసి ఫియాట్ కరెన్సీ ఖజానాలో పెట్టి దాన్ని ఇంటికి చెక్కులు పంపిస్తే ప్రస్తుత జనరేషన్ బాగా ఎంజాయ్ చేస్తారు. కానీ down stream people diachronic competition face చేస్తారంటే current generation printed the money stole their future అనమాట. ఇన్ఫ్లేషన్ పెరిగిపోతుంది, కరెన్సీకి వర్తుండదు, ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. ఈ డిస్టోర్టెడ్ టైప్ ఆఫ్ పొలిటిక్స్. ఇది పాపులేషన్ పెరిగిన తర్వాత ఈ డెమోక్రాటిక్ వే ఆఫ్ సిస్టమ్ అంటే rulers dependent upon a broader millions of people to get elected to the offices and hold political, ఇవన్నీ కాంప్లికేటెడ్ ఇంట్రికేట్. అంటే పొలిటీషియన్స్ ని ఇక్కడ బ్లేమ్ చేసిన అవసరం కూడా కొంతవరకు ఉండదన్నమాట. మనం ఒక కాన్సెప్ట్ను ఓవరాల్గా చెప్పుకుంటున్నాం ఇక్కడ. ఈ వన్ ట్రిక్ పోనీస్ రైజ్ అందువలన ఓవరాల్ ఇండియన్ స్టేట్స్లో చాలా సమస్యలు క్రియేట్ అవుతున్నాయి. దాని గురించి మనం ఆలోచించవలసిన అవసరము ఉంది అని చెప్పే ప్రకారం ఈ వీడియోను మీ ముందర పెట్టాను. నెక్స్ట్ ఇన్ పొలిటిక్స్లో బ్లాటింగ్ ఇన్ అనిమల్స్ అంటే, బ్లాటింగ్ అంటే ఉబ్బరం అంటారు, రాజకీయ కడుపు ఉబ్బరం అంటే ఏమిటనే కాన్సెప్ట్ గురించి మనము నెక్స్ట్ ప్రజెంటేషన్లో మాట్లాడుకుందాము. Your presenter Doctor J Reddy.